గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
సో టోటలీ అంటే మీరు ఒక్కరే మీ తరపున మీరు ఇప్పుడు ఫైట్ చేస్తున్నారు. మీకు సపోర్ట్గా ఎవరైనా ఉన్నారా?
మా హస్బెండ్ ఉన్నారు, కొంతమంది ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉన్నారు, అంతే.
సో అసలు మీకు ఏమైనా అనిపిస్తుందా? ఎందుకంటే తను మీ ఫ్రెండ్, లైక్ లైక్ తనే మీకు ఇచ్చింది. ఎలాంటి ఇంటెన్షన్ అంటే ఒకప్పుడు మిమ్మల్ని నమ్మిన మీ ఫ్రెండ్ ఇలాంటి ఇరిగేషన్ చేస్తుంది అంటే, ఇలాంటి ఆరోపణలు మీ మీద వస్తున్నాయి అంటే దీనికి గల బలమైన కారణం ఏదైనా ఉండాలి. అంటే తాను ఏదైనా దాస్తుందా, లేదంటే మీకు తనకి మధ్య ఏమైనా బయటకు తెలియని ఇన్సిడెంట్స్ ఉండడం వల్ల కామపాల్సి వస్తుందా ఏంటి?
తను యాక్చువల్లీ తన ఓన్ స్కిన్ సేవ్ చేసుకోవడానికి నన్ను ఇరికిచ్చింది, అదైతే నేను అర్థమవుతుంది.
ఓకే.
ప స్ట్రాంగ్గా అంటే I don't know. వాళ్ళ ఫాదర్కి ఏంటంటే ఇప్పుడు నేను నన్ను ఏసీపీ సార్కి వెళ్ళి నేను ఈ స్టోరీ అంతా చెప్పాను. వాళ్ళు వాళ్ళు ఫ్రెండ్స్, వాళ్ళ father A C P sir, so department వాళ్ళ ఫ్రెండ్స్ అయిపోవడం వల్ల నా పాయింట్ అసలు బయటికి రావట్లేదు. ఆ అమ్మాయిని ఇన్వెస్టిగేషన్కి పిలవలేదు, వాళ్ళ ఇంట్లో కదా పోయింది, నా ఫ్రెండ్ నేను చెప్తున్నాను ఆ అమ్మాయి ఇచ్చిందని చెప్పి తను పిలవలేదు. అండ్ ఇప్పుడు నేను బయటకు వచ్చి ఏం మాట్లాడినా పొలిటికలీ వాళ్ళ ఫాదర్కి ఇన్సల్ట్ మొత్తం. సో నేను ఇప్పుడు ఎలాగైనా ఫైట్ చేసుకుంటాను, నేను దొంగ కాదు ఆ అమ్మాయి ఇచ్చిందని, బట్ ఎందుకు ఇచ్చింది అనే పాయింట్ బయటకు వస్తుంది. సో నన్ను బయటికి రానివ్వకుండా ఇలా చేస్తున్నారు.
సో మంచి ఫేమ్ ఉన్న మీరు, కెరియర్లో పైకొస్తున్న మీరు ఇలాంటి ఆరోపణలు ఎదుర్కొంటే, ఈరోజు మీరు సోషల్ మీడియా మీరు అంటున్నారు ఇంతకు ముందు చూశానని, ఆల్రెడీ మీ మీద నెగిటివ్ ఆరోపణలు అనేవి వచ్చేసినాయి, మీరే దొంగ అని చెప్పి పోలీసులు చెప్పారని చెప్పేసి ఇవన్నీ వస్తున్నాయి. ఎన్ ఎలా ఎదుర్కొంటారు వీటన్నిటిని? మీరు ఎదుర్కొని నిలబడాలి ఎట్లా?
ఫైట్ అయితే చేస్తాను కోర్టులో, కోర్టులో ఫైట్ చేయాలి ఆబ్వియస్లీ. నా అగెయిన్స్ట్ వాళ్ళకి ప్రూఫ్స్ లేవు, so I think I can win somehow. And N H R C అయితే పెట్టాను, National Human Rights Commission, and లోకాయుక్తలో కూడా కంప్లైంట్ రేజ్ చేశాను. సో నెక్స్ట్ ఏ ఛాన్సెస్ ఉంటే అవన్నీ లీగల్లీ ఫైట్ బ్యాక్ చేయాలనుకుంటున్నాను. అండ్ నా క్వశ్చన్ మీడియా పీపుల్కి ఏంటంటే, జనరలీ ఒక స్టోరీ చెప్పారు ఒక అమ్మాయి దొంగ యాక్ట్రెస్ అని, అదే పబ్లిష్ చేస్తారా? ఆ పర్సన్ అడగరా అసలు? మీ అందరూ ఫేక్ న్యూస్ ట్రూ న్యూస్ వేసేస్తారు, ఫ్యామిలీ మేము సఫర్ అవ్వాలి కదా. సో ఇప్పుడు నేను ప్రూవ్ చేసుకొని వేస్ట్ కదా. ఈ మెంటలీ ఒక వన్ ఇయర్ నేను కేసు విన్ అయినంత వరకు ఈ ఇన్సల్ట్ కానీ అవన్నీ నేను ఎలా
సో ఆల్రెడీ మీ కెరియర్ అనేది డ్యామేజ్ అయిపోయింది.
అది ఎలాగో అయిపోయింది. సో ప్రూవ్ చేసుకుని వాట్స్ the point? అంటే ఫస్ట్ డే న్యూస్ వేసినప్పుడు జర్నలిజంలో ఉంటుంది కదా, ఈ స్టోరీ కూడా వినాలి కదా. నన్ను ఎవరు అప్రోచ్ అవ్వలేదు, అడగలేదు. ఇప్పుడు డిపార్ట్మెంట్ కూడా నేను ఫైట్ బ్యాక్ చేస్తున్నానని ఎక్స్పెక్ట్ చేయరు, ఎందుకంటే మెంటలీ చాలా నన్ను టెన్స్ చేసి బ్లాక్మెయిల్ చేసి మిగతా మా ఫ్యామిలీ మీద ఫేక్ ఎలిగేషన్స్ పెట్టి అరెస్ట్ చేసేస్తాము ఇవన్నీ చెప్పి నన్ను వీక్ చేస్తారు. సో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయరు నేను ఇప్పుడు ఫైట్ బ్యాక్ చేస్తాను అని.
అంటే ఎలాంటి బ్లాక్మెయిల్స్ వస్తున్నాయి మీకు?
స్టిల్ నిన్నటికి కూడా నేను ఇప్పుడు మీడియాని అప్రోచ్ అవుతున్నాను, నా స్టోరీ చెప్తున్నాను అంటే ప్రాస్టిట్యూషన్ కేసెస్ అని, ఇంకా యాక్టర్ అనగానే ఇండస్ట్రీ అమ్మాయి అనగానే వాళ్ళు ఇష్టం వచ్చి నువ్వు క్లెయిమ్ చేస్తారు కదా, ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నాయని, వీడమ్ వీడ్ అడిక్టెడ్ అని, డ్రగ్ అడిక్టెడ్ అని ఇవన్నీ చెప్తాము అని చెప్పి నాకు అది కూడా నేను రికార్డ్ చేసుకున్నాను యాక్చువల్లీ, ఇంకా పోలీసుల దగ్గర నుంచి ఏ కాల్ వచ్చినా సరే.
Safe side.
సో అలా థ్రెటనింగ్ కాల్స్ అయితే వస్తాయి. ఇప్పుడు ఏంటంటే నా స్టోరీ బయటకు వస్తే ఆబ్వియస్లీ అమ్మాయి స్టోరీ బయటకు వస్తుంది అండ్ డిపార్ట్మెంట్ చేసింది కూడా బయటకు వస్తుంది.
Yes.
So everyone are tensed for that. But నేనైతే ఇంకా ఫైట్ బ్యాక్ చేద్దాం ఫిక్స్ అయిపోయాను. అండ్ నేను నిన్న చెప్పేశాను కూడా, ఇంకేం చేస్తారు, మహా అయితే ఉరిశిక్ష ఇప్పిస్తారా, చంపేస్తారా, ఏం మిగిలింది నా లైఫ్లో చెప్పండి. లిటరలీ ఏం మిగలలేదు, ఆల్మోస్ట్ నేషనల్ న్యూస్ నేను. సో ఈవెన్ నాకు రిమాండ్ వచ్చినా కూడా సోషల్ మీడియాలో మొత్తం జైల్లో ఉంది, రిమాండ్లో ఉంది, రిమాండ్ ఫ్రీ కదా నేను. బట్ స్టిల్ ఇప్పటికీ స్టిల్ అవే పబ్లిష్ చేస్తున్నారు. ట్వంటీ థర్డ్ నుంచి మార్చ్ ఫస్ట్ వరకు నన్ను ఫుల్ టార్చర్ చేసి మార్చ్ ఫస్ట్ నాకు బెయిల్ వచ్చింది. ఆ బెయిల్ వచ్చిన తర్వాత కూడా నన్ను బెదిరించారు, నువ్వు ఎవరితో మాట్లాడొద్దు, మీడియాలోకి వెళ్తే బాగోదు, లైఫ్ థ్రెటనింగ్ కాల్స్ అని. బట్ ఆ రోజు నుంచి నాకు కూడా ఇంకే నేను నా పాయింట్ ప్రూవ్ చేసుకోవడానికి ఏం లేదు, అందరూ దొంగ అని అనుకుంటున్నారు. సో నేను ట్రామటైజ్ అయిపోయాను. బట్ మార్చ్ వాళ్ళ డాడీ వాళ్ళ ఫాదర్కి ఎంత కాన్ఫిడెన్స్ అంటే మీడియాలో అతను ఈ అమ్మాయి రిమాండ్లో ఉందని మార్చ్ సెకండ్ నుంచి చెప్పారు. How can he tell నేను రిమాండ్లో లేకుండా? So he also gave fake news to everyone. ఎందుకు కాన్ఫిడెన్స్, అదేం చేస్తుందిలే, అదేం పీకుతుందిలే అని చెప్పి
అంటే మీరు అంటే మీరు బయటకు వచ్చిన విషయం, మీకు బెయిల్ వచ్చిన విషయం ఆయనకు తెలియదా?
తెలుసు. బట్ స్టిల్ నేను బయటికి రాను కదా, నేను మాట్లాడను కదా ఇంకా.
తెలిసి ఓకే.
అండ్ ఎస్
సో అంటే ఎవరు కూడా మీరు బయటకు వచ్చి మీకోసం ఫైట్ చేస్తారని అనుకోలేదు అంటున్నారు.
నేనే వస్తాను అనుకోలేదు, వాళ్ళు నేనే వచ్చి ఫైట్ చేస్తాను చెప్తాను అనుకోలేదు. ఇన్ని రోజులు పట్టింది కొంచెం ఆ డేరింగ్ అది తెచ్చుకొని నేను నాకు ప్రూవ్ చేసుకోవాలి అని చెప్పి. అండ్ పేరు మార్చేసుకోమన్నారు, సోషల్ మీడియా డిలీట్ చేసేయమన్నారు, ఊరు వదిలి వెళ్ళిపోమన్నారు, ఇల్లు అన్నీ మార్చేయమన్నారు, మా హస్బెండ్కి ట్రాన్స్ఫర్ తీసుకోమన్నారు. So why should I do? ఇప్పుడు నిజంగా దొంగతనం చేసిన ఇలా చేస్తారా? దొంగతనం చేశాను అనుకోండి, రికవరీ ఇచ్చాను, అయిపోయింది కదా.
కేసు క్లోజ్ కదా.
దాని నెక్స్ట్ ఎందుకు ఇంత డిఫేమ్ చేసి గుచ్చి గుచ్చి నన్ను పిండుకొని తిని ఇప్పటికీ వాళ్ళ ఫాదర్ మర్డర్ ఎలిగేషన్స్ పెట్టండి, వేరే కేసులు బుక్ చేయండి అవన్నీ చెప్తున్నారు. పోలీసులు కూడా నాకు ఇప్పటికీ థ్రెటనింగ్ కాల్స్ చేస్తున్నారు when I'm on bail.
Because అంటే ఆ ఇంట్లో రోబరీ అంటే ఇలా గోల్డ్ పోవడం అనేది ఇదే ఫస్ట్ టైమా? ఇంతకు ముందు ఏమైనా ఇలాంటి ఇన్సిడెంట్స్ వాళ్ళు ఫేస్ చేశారా? ఎందుకంటే ఒక మీ మీద ఇంత స్ట్రాంగ్ అంటే ఆల్రెడీ మీరు రికవరీ ఇచ్చేసిన తర్వాత కేసు క్లోజ్ మేబీ రన్ అవ్వచ్చు, కానీ ఇలా ఇలా వాళ్ళు బ్లాక్ మెయిల్ చేయాల్సిన అవసరం అయితే లేదు కదా. మరి ఎందుకు ఇంత స్ట్రాంగ్ గా మీ మీద ఉండాలి?
వాళ్ళ ఫాదరే మోస్ట్లీ అంటే ఇన్ఫ్లుయెన్స్, అంటే నేను ఎలాగైనా జైల్లో ఉండాలని he's trying his level best.
So still వాళ్ళ నాన్నగారు నమ్ముతున్నారు మీరే రోబరీ చేశారు అనేసి.
కాదు, వాళ్ళ అమ్మాయి స్టోరీ బయటికి రాకూడదు అని చెప్పి అతనికి సెకండ్ ట్వంటీ ఫోర్త్ సాటర్డే ఈవినింగ్కే మొత్తం డిపార్ట్మెంట్కి అతనికి తెలుసు దొంగతనం జరగలేదు, వాళ్ళ డాటర్ నాకు ఇచ్చింది అని మొత్తం అందరికీ తెలుసు. ఫెబ్ సెకండ్ సీసీటీవీ ఫుటేజ్ లేదని చెప్తున్నారు, ఒక్క నా అగేన్స్ట్ ఒక్క ప్రూఫ్ లేదు, అన్నీ తెలిసినా ఇక్కడి వరకు తీసుకొచ్చారు. నేను ఫైట్ బ్యాక్ చే సిపి కమి సిపి వరకు వెళ్ళాలంటే వెళ్తాను, ఏం చేయాలన్నా చేస్తాను, నేను మాత్రం నిర్దోషం ప్రూవ్ అయితే చేసుకుంటాను
సో అంటే తన పరువుని తన కూతుర్ని కాపాడుకోవడం కోసమే మీ మీద ఇలాంటివి చేస్తున్నారు, ఆరోపణలు చేస్తున్నారు అనేసి మీరు అంటున్నారు.
అంతే. స్ట్రాంగ్ అయితే నేనైతే అదే అనుకో, ఇంక వేరే రీజన్స్ ఏం లేవు. దొంగతనం అయింది, రికవరీ అయిపోయింది, కేసు క్లోజ్ అయిపోయింది, బట్ స్టిల్ నన్ను నా పాయింట్ నేను బయటకు వచ్చి చెప్పకూడదని ఇవన్నీ చేస్తున్నారు.
అంటే ఇంతకు ముందు మీకు కానీ ఆమెకు కానీ ఫినాన్షియల్గా ఏమైనా ట్రాన్సాక్షన్స్ జరిగాయా, మనీ ట్రాన్సాక్షన్స్ లాంటివి కానీ?
అసలు ఎయిట్ ఇయర్స్ నుంచి నాకు అమ్మాయి అసలు టచ్లో లేదు, తెలీదు.
జస్ట్ రీసెంట్గా ఇలా పరిచయం అయ్యారు, ఈ కేసులో ఇరుక్కున్నారు.
రీసెంట్ అంటే ట్వంటీలో తను మెసేజ్ చేసింది, అది నేను ట్వంటీ టూలో చూసాను ఇన్స్టాగ్రామ్లో. ట్వంటీ టూ నుంచి నార్మల్ చాట్ అది చేసుకోవడమే, నేను షూట్లో బిజీ, వేరే వేరే ప్లేసెస్లో. ట్వంటీ త్రీకి బే అంటే పింక్ చేసింది అనమాట, ఎలాగైనా కలుద్దాము అన్నట్టు. బట్ అది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జాన్లో నేను కలిసాను.
రైట్.
సిక్స్టీన్ తర్వాత లైవ్లో కలవడం అయితే అదే.
సో అంటే ఫైనల్గా పోలీసుల పోలీసుల నుండి అయితే మీకు ఒక క్లారిటీ వచ్చింది, కేసు నిలబడదు, సో నో ప్రూఫ్స్. మరి మీరేం కావాలనుకుంటున్నారు, మీకు ఎలాంటి న్యాయం కావాలనుకుని ఈ రోజు మమ్మల్ని అప్రోచ్ అయ్యారు?
నేను యాక్చువల్లీ దొంగ కాదని చెప్దాం అనుకుంటున్నాను.
Okay,
నేను ఫైట్ బ్యాక్ చేస్తున్నాను అండ్ డిపార్ట్మెంట్తో కూడా ఫైట్ చేసిన. ఆబ్వియస్లీ ఇంకా వాళ్ళ వాళ్ళతో ఫైట్ చేయాల్సిందే, because నన్ను ఇంత టార్చర్ చేసి ఇవన్నీ చేశారు. అండ్ అంతే, ఈ కేసు విన్ అవ్వాలి at any cost.
right, thank you so much.